ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 10వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 10వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం కొన్ని విషయాలు అంటే ఆర్థిక విషయాల్లో, ఆరోగ్య విషయాల్లో, మాట విషయాల్లో, సంబంధాల విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయం ఉన్నప్పటికీ కూడా ఆదాయం ఏదో విధంగా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు వచ్చిన ఆదాయం వచ్చినట్టుగా ఖర్చు అయిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆర్థిక వ్యవహారాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇచ్చిపుచ్చుకోవటాల్లో, అలాగే ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు అంటే సంతకాలు పెట్టడం, స్థిరాస్తుల మీద సంతకం పెట్టడం, లేకపోతే హామీలు ఉండటం, ఇటువంటి పనులు ఏవి కూడా మీరు చేయకుండా ఉండటం మంచిది. డబ్బు సంబంధమైన విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ఇది అసలే చలికాలం. ఈ చలికాలంలో కుంభరాశి వాళ్ళకి చాలామందికి ఈ ఈ ఈ నోస్కి సంబంధించినవి, ఈ అరుగుదలకు సంబంధించినవి, ఈ ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు ఉంటాయి చాలామందికి. దానికి తోడు ఇప్పుడు కుజుడు కూడా బాగాలేదు కాబట్టి, కుజుడు కూడా వక్రంలోకి వెళ్ళాడు కాబట్టి ఖచ్చితంగా ఆ కుజ సంబంధమైన సమస్యలు అంటే ఒంటి మీద గడ్డలు కట్టడం, గాయాలు అవ్వడం, రోడ్డు ప్రమాదాలు జరగడం, అదే డ్రై ఇలాంటివన్నీ, జ్వరాలు రావటం, ఇటువంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కుంభరాశి వాళ్ళు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నేను చెప్పిన విషయాల్లో అన్నింటిలో కూడా, ఆరోగ్య సంబంధమైన విషయాల్లో అన్నింటిలో కూడా జాగ్రత్తగా ఉండాలి. శరీరం మీద మీకు ఈ గడ్డలు, ఆ వేడి గడ్డలు అవి రావటం, బాగా వేడి చేసి వేడి గడ్డలు రావటం, ఇలాంటివి కూడా మీకు జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ పిల్లల గురించిన ఆందోళన మీకు బాగా ఎక్కువగా ఉంటుంది.
వాళ్ళ భవిష్యత్తు గురించి, వాళ్ళ విద్య గురించి కానీ, వాళ్ళ యొక్క ఉద్యోగాల గురించి కానీ, వాళ్ళ యొక్క వివాహాల గురించి కానీ, వాళ్ళ భవిష్యత్తు గురించి కానీ ఖచ్చితంగా మీకు ఎక్కువగా ఆందోళన ఉండటానికి కూడా అవకాశాలు లేకపోలేదన్న విషయాన్ని గమనించాలి. అంటే పిల్లల గురించి మీరు ఎక్కువగా ఆలోచించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మాట విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క అసహనాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల మీద మీరు ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. మాటని కంట్రోల్లో పెట్టుకోవాలి, మాటను జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఉట్టి పుణ్యాన్నే మీ సోదరులు కానీ సోదరిమణులతో కానీ మీకు అభిప్రాయ భేదాలు రావటం, వాళ్ళు మిమ్మల్ని దూరంగా పెట్టడం, వాళ్ళు మిమ్మల్ని ద్వేషించడం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మీ కడుపుకు మీ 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 యొక్క తల్లిదండ్రులకు పుట్టిన సోదరులతో కానీ సోదరిమణులతో కానీ ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆవేశకావేశాలకు లోను కావద్దు. వాళ్ళు ఏమనుకున్నా సరే మౌనంగా ఉండిపోండి, మౌనంగా వ్యవహరించండి, దైవనామస్మరణం చేయండి, ఖచ్చితంగా మేలు జరుగుతుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఏకాగ్రత కుదరదు. వాళ్ళ ఏకాగ్రత అంతా కూడా వేరే వేరే విషయాల మీద వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల కాన్సన్ట్రేషన్ చేయలేరు. ఈ కాన్సన్ట్రేషన్ చేయలేనప్పుడు వాళ్ళు ఆశించిన ఫలితాలను వాళ్ళు పొందలేరు. అందువల్ల విద్యార్థులు కూడా ఖచ్చితంగా చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ధ్యాస పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ వ్యాపకాలన్నీ కూడా, ఇతర వ్యాపకాలన్నింటినీ కూడా మీరు విడిచిపెట్టి చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మాట్లాడేటప్పుడు కూడా సౌమ్యంగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఇతరులతో ఏమంటే ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మరి ప్రతి విషయంలో కూడా మీరు ఆచితూచి వ్యవహరించాలి. మీరు చేస్తున్న పనుల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు కానీ, చిన్న చిన్న సమస్యలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా మీరు ఆత్మవిశ్వాసం విడిచిపెట్టకుండా ఆత్మబలంతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. మీకు ఏదో సమస్యలు వచ్చాయని మీరు కనుక ఆ పనులు కనుక ఆపేస్తే ఆ పనులు అక్కడే అయిపోతాయి. అందువల్ల ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రాశి వాళ్ళకి పని అయితే ఉంటుంది, కాకపోతే ఎక్కువ శ్రమ పడాల్సి వస్తుంది, తక్కువ ఆదాయం వస్తుంది. పని ఉంటుంది, సమృద్ధిగా చేతి నిండా పని దొరుకుతుంది, వస్తాయి అవకాశాలు వస్తాయి. కాకపోతే మీరు చేసిన శ్రమకు తగిన గుర్తింపు అంటే అంత ఆదాయం మీకు లభించదు. అంటే 100 రూపాయలు రావాల్సిన చోట 10 రూపాయలే మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే దానికి తగ్గ ఒత్తిడి కూడా మీకు ఉండటానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మరి ఏమైనప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చిన అవకాశాలను విడిచిపెట్టకుండా కష్టపడి కనుక మీరు పని చేసుకుంటూ పోతే ఖచ్చితంగా కూడా మీరు ఆశించిన ఫలితాన్ని పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఖచ్చితంగా కుటుంబ వ్యవహారాల్లో కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ, లేకపోతే ధన సంబంధమైన వ్యవహారాల్లో కానీ, మాట తీరులో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో మీరు ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా మాట్లాడితే అంత మంచిది, ఎంత అనుకువగా ఉంటే అంత మంచిది. ఓర్పు సహనాలతో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ ఓర్పుని ఎట్టి పరిస్థితిలో కూడా విడిచిపెట్టకూడదు. ఓర్పు సహనాలతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని ఈ రాశికి చెందిన స్త్రీలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చుల విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి. అంటే ఏది అవసరమో ఏది అవసరం కాదనే విషయాన్ని గమనించి ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని ఈ రాశికి చెందిన స్త్రీలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా మీరు ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఉద్యోగస్తులు కూడా తోటి ఉద్యోగస్తులతో జాగ్రత్తగా ఉండాలి, మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, పై అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే వ్యాపారస్తులు కూడా అతిశయానికి పోకుండా మీరు జాగ్రత్తగా కంట్రోల్లో ఉంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున అంగారక స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. హనుమాన్ చాలీసా పఠించడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.